హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో barbecue sweet corn fry అండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా కార్న్స్ తీసుకొని, స్వీట్ కార్న్స్ అండి ఇవి, లేతగా ఉండేవి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకొని తొక్కలు తీసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని బాగా వాటర్ వేసుకొని కొద్దిగా వేడవ్వనివ్వాలండి. బాయిల్డ్ అయిన వాటర్లో ఈ స్వీట్ కార్న్ ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా బాయిల్డ్ అవ్వాలండి. బాగా ఎక్కువ బాయిల్డ్ అవసరం లేదు. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్లో అయితే అవసరం లేదండి, ఇలాగా వాటర్లో బాయిల్డ్ అయితే సరిపోద్ది. ఇలా బాయిల్డ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత కార్న్స్ అన్నీ సపరేట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కార్న్స్ అన్నీ ఒకటొకటి సపరేట్ చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత చూడండి, ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. కొంచెం అంతా మైదా అండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకుందాము. పెప్పర్ పౌడర్ వేసుకుందాము. ఇవన్నీ బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దానిలో కార్న్స్ తీసుకొని ఒక్క half table spoon baking soda అండి, బేకింగ్ పౌడరు, కొద్దిగా పాలు వేసుకొని ఇలా నానబెట్టాలి కార్న్స్ని ముందుగా ఒక టూ మినిట్స్. ఎందుకంటే ఇవి కార్న్ఫ్లోర్లో వేసినప్పుడు బాగా ఆ మాయిశ్చర్ అంతా పోయి చాలా క్రిస్పీగా తయారవుతాయండి స్వీట్ కార్న్. చూడండి, ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీనిలో నుంచి డిప్ చేసుకొని ఏదైతే మనం cornflour, maida, pepper powder, salt అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నామో దానిలో వేసేసుకోవాలి. చూడండి, చూపించిన విధంగా ఇది ఇలాగా మొత్తం అంతా కార్న్ఫ్లోర్ మిశ్రమం అంతా స్వీట్ కార్న్కి పట్టేలాగా ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం డీప్ ఫ్రైకి తీసుకుంటామో ఆ జల్లగట్టులో వేసుకొని ఇలాగా పౌడర్ అంతా కింద వచ్చేసేలాగా ఇలా జల్లించుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసేసుకొని స్వీట్ కార్న్ బాగా ఫ్రై చేసుకుంటే బార్బిక్యూ స్టైల్లో స్వీట్ కార్న్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్రిస్పీగా తయారవుతుంది. చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా చేసి పెడితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. Barbecue Nation sweet corn fry అండి. ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.